Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel వీక్షకులందరికీ నమస్సులు. భగవాన్ శ్రీరామకృష్ణుల యొక్క దివ్య నాటకంలో సహకరించడానికి, ఆ నాటకాన్ని పరిపూర్ణం చేయడానికి ఒక అద్భుతమైన, ఒక ఉత్కృష్టమైనటువంటి దివ్యమైనటువంటి ఆత్మలు కలిగిన మహనీయులందరూ కూడా ఈ లీలా నాటకంలో పాలు పంచుకోవడానికి వచ్చారని మనం చదువుకుంటాం. ఈ శిష్యులందరిలో కూడా అటు సన్యాస శిష్యులు, ఇటు గృహస్థ శిష్యులు, వీళ్ళల్లో ఉన్నతోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని సంతరించుకున్న వాళ్ళని గురుదేవులు ఈశ్వరకోటులు అని అభివర్ణించేవారు. దీనికి నిర్వచనం శారదానంద స్వామి ఏం చెప్తారంటే, ఈశ్వరకోటులు అంటే భగవంతుని ఒక ప్రత్యేక కార్యం నిర్వర్తించడానికై ఈ లోకంలో పుట్టిన కారణ జన్ములు. సాధారణంగా కర్మఫలాలను అనుభవించడానికి తీసుకునేటువంటి కర్మ సంబంధమైనటువంటి జన్మలు కావు, వీళ్ళు కారణ జన్మలు. భగవంతుడి యొక్క కార్యంలో సహకరించడానికి అవతార మూర్తిని సదా వెన్నంటి ఉంటూ అంత గొప్ప ఆధ్యాత్మిక ఉన్నత స్థితులలో నెలకొంటూ ఎంతో గొప్పగా ప్రజలందరితో ఆరాధింపబడినటువంటి దివ్యాతి దివ్యమైన చరిత్రలు కలిగిన వాళ్ళు ఈ ఈశ్వరకోటులు. ఆశ్చర్యకరంగా ఈ ఈశ్వరకోటులు ఎవరు అన్నది మనం చూసినప్పుడు మనం చాలా ఆశ్చర్యానికి గురవుతాం. ఎందుకంటే గురుదేవుల యొక్క శిష్యులలో vivekananda స్వామితో పాటు ప్రతి ఒక్కరూ ఒక దివ్యమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక మహత్యంతో వెలుగొందిన వారే. మనం చదువుకున్నాం అందరి చరిత్రలు కూడా. అయితే ఆశ్చర్యకరంగా వీరిలో కొద్దిమంది పేర్లు చెప్తారు గురుదేవులు. అట్లాగే గృహస్థ శిష్యులు రామచంద్ర దత్త, బలరాం బసు, నాగమహాశయుడు, ఇట్లా ఎందరో ఎందరో, గిరీష్ చంద్ర ఘోష్, ఎంతటి గొప్ప భక్తులు వీళ్ళు, ఎంత భక్తి విశ్వాసాలు చూపించారు, ఎంతగా ఎంతగా రామకృష్ణ సంఘ ఆవిర్భావానికి, వికాసానికి, రామకృష్ణుల యొక్క భావజాల వ్యాప్తికి అన్నిటికీ ఎంతో క్రియాశీలకంగా ఉద్యమించి పరిశ్రమించిన వాళ్ళు భక్తులు చాలామంది ఉన్నారు గృహస్థ శిష్యుల్లో. మనకి అంత అద్భుతమైనటువంటి గృహస్థ శిష్యులు. అయితే వీళ్ళల్లో గురుదేవులు ఒకానొక వ్యక్తి పేరు చెప్తారు.
అది భలే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన పూర్ణచంద్ర ఘోష్. ఇంతమంది శిష్యులుండగా ఎందుకు ఈయననే చెప్పారు గురుదేవులు? భలే అనిపిస్తుంది మనకి వారి చరిత్ర చదివినప్పుడు. వారిలో ఉన్నటువంటి ఆ దివ్య నైజాన్ని గొప్పగా చెప్తారు. సాక్షాత్తు రామకృష్ణుల వారు చెప్తారు, గురుదేవులే చెప్తారు. పూర్ణుడు విష్ణు అంశ సంభూతుడయ్యా, అతడు దైవీ ప్రవృత్తి కలవాడు, దేవతా లక్షణాలున్నాయి, మహాయోగి లక్షణాలున్నాయి అని ఎంత గొప్పగా చెప్తారో పూర్ణచంద్ర ఘోష్ గురించి. అంతేకాదు, గురుదేవులు దక్షిణేశ్వరంలో ఎంతో అద్భుతంగా చెప్పడానికి వీల్లేనటువంటి తీవ్రమైనటువంటి కఠోర పరిశ్రమతో వ్యాకులతతో చేసిన సాధనలన్నీ అయిన తర్వాత అదే విధమైన స్థాయి కలిగినటువంటి గొప్ప భక్తి జ్ఞాన వైరాగ్య భావ జ్వాలలు ఎగసిపడేటువంటి స్వచ్ఛమైన నిర్మలమైన అంతఃకరణ కలిగిన శిష్యుల కోసం చాలా పరితపించిపోయారు. మనం చదువుకున్నాం ఎంతగానో, దాదాపు 23 సంవత్సరాలు ఈ శిష్యుల కోసం నాయనలారా వత్సలారా ఎక్కడున్నారు రండి రండి అని తపించేవారు, ఎలుగెత్తి పిలిచేవారు, తీవ్రంగా విలపించేవారు. చరిత్రలో ఎక్కడా చూడం మనము శిష్యుల రాక కోసం పరితపించి వేదన చెంది విలపించినటువంటి గురుదేవులని. అటువంటి మహా ఆచార్య పురుషులు కదా మన గురుదేవులు. అదిగో ఆ విధంగా జగజ్జనని రామకృష్ణుల వారికి కొద్ది మందిని చూపిస్తుంది ఆ తల్లి. ఇదిగో ఈ వీళ్ళు ఈ అంశతో వస్తున్నారు, వీళ్ళందరూ నీకు సహకరించడానికి వస్తున్నారు, ఈ మహత్తరమైనటువంటి సనాతన ధర్మ ప్రతిష్టాపన యజ్ఞంలో నీకు తోడ్పడటానికి వస్తున్నారు, ఈ మహత్ కార్యంలో నీతో సహకరించడానికి వస్తున్నారని ఎందరినో చూపించింది ఆ తల్లి. అట్లా చూపించిన వాళ్ళని చూస్తూనే గురుదేవులు గుర్తుపట్టేవారు. ఆశ్చర్యకరంగా పూర్ణుడనే రాస్తారు ఆయన గురించి బాగా ఆత్మీయంగా. ఈ పూర్ణచంద్ర ఘోషను చూసినప్పుడు అమ్మ చెప్తారంట, జగజ్జనని ఆ తల్లి, ఇదిగో ఈ విధమైనటువంటి కోవకు చెందిన భక్తులు ఇక రారు, ఇతనితోనే ఆఖరు. అబ్బా, అసలు పూర్ణచంద్ర ఘోష్ గురించి చదువుతుంటే పులకరించిపోతామండి. అంత దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి భక్తి ప్రపత్తులు గురుదేవుల పట్ల ఒక తీక్షణమైనటువంటి అంతర్ముఖ తత్వం పూర్ణుడిలో, పూర్ణచంద్ర ఘోష్లో మిళితమై కనిపిస్తాయి మనకి. ఒక మహాయోగి యొక్క లక్షణాలు, అటు గృహస్థులకు సంబంధించినటువంటి ఒక చక్కటి గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వహిస్తూనే ఈ తత్వాన్ని ఎట్లా పట్టుకోవాలి, భగవంతుడు ఆరాధన భగవత్ చింతనలో ఎలా లయించిపోవాలి అన్నది ఈ శిష్యుడి ద్వారా లోకానికి చూపించారు గురుదేవులు. ఇది సామాన్యమైన విషయం కాదు. మొట్టమొదట మనము చెప్పుకున్నటువంటి ఈశ్వర కోటులు అని గురుదేవులు ఎవరిని వర్ణిస్తారో తెలుసుకుందాం. swami vivekananda, ఇక గురుదేవుల యొక్క మానస పుత్రులు స్వామి బ్రహ్మానంద, స్వామి ప్రేమానంద, స్వామి యోగానంద, స్వామి నిరంజనానంద. తర్వాత స్థానము ఇదిగో ఈ పూర్ణచంద్ర ఘోష్ది. అంతటి మహత్తరమైన స్థానం ఉంది రామకృష్ణ సంఘ చరిత్రలో, భక్తుల చరిత్రలో, ఆధ్యాత్మిక చరిత్రలో ఈ పూర్ణచంద్ర ఘోష్కి. అటువంటి అద్భుతమైన దివ్యమైన నైజం కలిగి ఉండేవాడు ఈ పూర్ణచంద్రుడు. మహేంద్రనాథ్ గుప్తా, మనము మాగా వ్యవహరించేటువంటి మహేంద్రనాథ్ గుప్తా పనిచేసే ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ స్థాపించినటువంటి స్కూల్లో చదువుతూ ఉండేవాడు. ఇతనిలో ఉన్నటువంటి ఆ దివ్యమైనటువంటి లక్షణాలు, చక్కటి నిర్మలమైనటువంటి ముఖము, తేజస్సుతో నిండినటువంటి విశాలమైనటువంటి నేత్రాలు, మనోహరమైనటువంటి ఆ ముఖ కవళికలు, ఇవన్నీ చూసి గమనిస్తారన్నమాట. ఇతనిలో ఖచ్చితంగా ఒక ఆధ్యాత్మిక తత్వము, ఆధ్యాత్మిక జిజ్ఞాస ఇతనిలో ఉన్నాయని గ్రహిస్తారు మహేంద్రనాథ్. దానికి తగినట్లుగానే మా పూర్ణుడి యొక్క అంతరంగికమైనటువంటి మనఃప్రవృత్తి నిరంతరము భగవద్ ధ్యానంలో, భగవద్ధ్యాసలో లయించి ఉండేది అంత చిన్నప్పటికే. వీరేం చేస్తారు, ఒక పుస్తకం ఇస్తారు, చైతన్య చరితామృతం, చైతన్య మహాప్రభుకి సంబంధించినటువంటి విశేషాలతో కూడిన ఒక పుస్తకాన్ని శిష్యుడికి బహుకరిస్తారు. ఎంత గొప్ప గురువో చూడండి, ఎటువంటి మార్గంలో తన శిష్యుడిని తీసుకువెళ్తున్నాడు. అది చదివిన తర్వాత ముగ్ధుడైపోతాడు, అస్సలు కదిలిపోతాడనమాట. అబ్బా, ఏమిటి ఈ చరిత్ర, ఏమి దివ్య భావ పారవస్య స్థితులు, ఏమి భగవద్ ఉన్మాద స్థితులు, ఏమి ఆ భగవత్ పారవస్యము, అబ్బా అబ్బా పులకించిపోతాడు, పొంగిపోతాడు, తట్టుకోలేక నిలవలేకపోతాడనమాట. అంతగా అంతగా కదిలించి వేస్తుంది పూర్ణచంద్ర ఘోషని ఈ పుస్తకం. ఇవంతా కూడా ఇతనిలో మార్పులన్నీ కూడా మన మహేంద్రనాథ్ గమనిస్తూనే ఉన్నాడు. చూడు, ఇదిగో ఇట్లాంటి దివ్య పారవస్య స్థితులు కలిగినటువంటి ఒక మహనీయుణ్ణి నువ్వు చూడాలనుకుంటున్నావా, నాతో రా తీసుకువెళ్తానని చెప్పి ఒకరోజు దక్షిణేశ్వరానికి తీసుకువెళ్తారు మహేంద్రనాథ్ గుప్తా. మహాద్భుతం. ఆ గురు శిష్యుల యొక్క తొలి కలయికలోనే రామకృష్ణులు గ్రహిస్తారు, ఇదిగో దివ్యజనని చూపించినటువంటి ఆఖరి అపూర్వమైనటువంటి శిష్యుడు ఈ పూర్ణచంద్ర ఘోష్ అని ఎంతో ఆత్మీయంగా అంతరంగికంగా భావించి దగ్గరికి తీసుకొని తన స్వహస్తాలతో తినిపిస్తారండి ప్రసాదాన్ని గురుదేవులు. ఎంతటి ధన్యుడు అసలు పూర్ణచంద్ర ఘోష్. పూర్ణుడి మీద గురుదేవులు చూపించినటువంటి అచంచలమైనటువంటి ఆ వాత్సల్యము, అనుగ్రహము, కరుణ, ప్రేమ, అది మనల్ని విభ్రాంతుల్ని చేస్తుంది. మనం నిశ్చేష్టులైపోతాం ఆ ప్రేమ చూసినప్పుడు. అసలు ఎంత ప్రేమ కనిపిస్తారో చెప్పలేము పూర్ణుడి మీద గురుదేవులు.
ఇట్లాగా రోజులు జరుగుతూ వస్తున్నాయి. తర్వాత మళ్ళీ రెండోసారి బలరాం బోస్ ఇంట్లో కలుస్తారు ఈ అపూర్వమైనటువంటి గురు శిష్యులు. అయితే పూర్ణచంద్ర ఘోష్ తండ్రి మన బ్రిటిష్ వారికి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి ఆర్థిక శాఖలో ఒక గొప్ప ఉద్యోగి అన్నమాట. బంధువులందరూ కూడా గొప్ప సంపన్నులు. ఈ వీళ్ళకి దక్షిణేశ్వరంలో ఒకానొక పిచ్చి బ్రాహ్మణుడు, ఒక ఉన్మాది ఉన్నాడు కదా. ఎప్పుడు కలిశారు అసలు వీళ్ళు? 1885వ సంవత్సరంలో. ఇంకేముంది, ఎంత తక్కువ సమయం ఉందో చూడండి. ఈ గురుదేవులతో పూర్ణచంద్ర ఘోష్ కలిసి గడిపింది తక్కువ సమయము, ఆ ప్రభావం పడింది మాత్రం జీవితకాల ప్రభావము ఇతని మీద ప్రసరిస్తుంది, ప్రభావితం చేస్తుంది. అయితే వాళ్ళందరూ బెదిరిస్తారు పూర్ణచంద్రుణ్ణి, ఇదిగో చూడు, నువ్వు అటు ఆ పిచ్చి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అని తండ్రి కూడా ఎంతగానో దండిస్తాడన్నమాట మన పూర్ణుడిని. చాలా నొచ్చుకుంటాడు సున్నితమైన స్వభావం కలిగినటువంటి మన పూర్ణచంద్ర. అసలు మనము గురుదేవుల శిష్యుల్లో ఎందరి చరిత్రల్లోనో ఈ విధమైనటువంటి ఇది చూస్తామండి, వ్యతిరేకతని. కుటుంబానికి సంబంధించిన వాళ్ళు హోమాలు చేయించిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడికి రాకూడదు గురుదేవుల దగ్గరికి అని వాళ్ళ కులగురువుని రప్పించి పిలిపించి, మీరు పదండి, అది ఆ పిచ్చి బ్రాహ్మణుడు ఏం చదువుకోలేదు, అతనితో మీరు మాట్లాడారంటే మీ జ్ఞాన తేజస్సు ముందు అతను ఏమి నీరు గారిపోతాడు, వెలవెలబోతాడు అని చెప్పి తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆఖరికి ఆ గురువే పాదాక్రాంతమైపోతాడు గురుదేవులకి. ఇదిగో ఇట్లాంటి మహనీయుడిని వదిలిపెట్టమని ఎలా చెప్తామయ్యా మన అబ్బాయికి అని చెప్పినటువంటి వాళ్ళు మనకి చరిత్రలో చాలా మంది కనిపిస్తారు. గురుదేవుల శిష్యుల చరిత్రలు అన్ని చరిత్రలు చదివినప్పుడు మనకి అటువంటి వాళ్ళే ఇదిగో వీళ్ళు అంటే వ్యతిరేకతని చూపిస్తున్నారన్నమాట, గురుదేవుల్ని కలవడీయకుండా. అసలు మహేంద్రనాథ్ గుప్తా ఉన్న పాఠశాల నుంచి తీసుకువెళ్ళిపోయి ఇదిగో ఇతనే తీసుకువెళ్తున్నాడు గురుదేవుల దగ్గరికి, చీటికి మాటికి ఆ బాప పిచ్చి బాపనోడి దగ్గరికి అని చెప్పి వేరే స్కూల్కి కూడా మార్పించేస్తారు మన పూర్ణుడిని. సరే, కానీ ఈ అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది వీళ్ళ మధ్య ఉన్నటువంటి అపూర్వమైనటువంటి ఆ గురు శిష్య బంధము, ప్రేమ బంధము. అప్పటికే గురుదేవులు పూర్ణుడికి చక్కగా కొన్ని మంత్రోపదేశం చేశారు, ఆధ్యాత్మిక ఉపదేశాలు ఎన్నింటినో పూర్ణుడికి చెప్పారన్నమాట. ఆ విధంగా సాధనలు చేసుకుంటూ చేసుకుంటూ అద్భుతమైనటువంటి పురోగతిని సాధిస్తూ వస్తున్నాడు పూర్ణుడు. ఇట్లా ఉండంగా ఒకరోజు ఒక దివ్యాతి దివ్యమైన అద్భుతమైనటువంటి దృశ్యము, సన్నివేశము మనకి రాబోతోందండి. అసలు ఆ దృశ్యం చదివినప్పుడు నిజంగా మనము ఎంత కదిలిపోతామంటే గురుదేవుల యొక్క ప్రేమ తత్వము, ఆ పరిపూర్ణత అంతా కూడా మనకి ఇదిగో ఇక్కడ కనిపించబోతోంది ఈ ఘట్టంలో. ఆ ఘట్టాన్ని ఏమిటో చూద్దాం ఆత్మీయులారా. అసలు ఇక్కడ కనిపించేటువంటి గురుదేవుల యొక్క దివ్యమైనటువంటి మానవాతీతమైనటువంటి ప్రేమని చదివినప్పుడు, ఆలోచించినప్పుడు అనుభూతులకి రావాలని ఎంతగా ఎంతగా పరితపించినప్పుడు ఎంత అద్భుతం అనిపిస్తుందో చెప్పలేము అసలు. ఆ ప్రేమ తత్వం అన్నది శిష్యుల పట్ల గురుదేవులు చూపించినటువంటి ఆ ప్రేమ, ఆ ఘట్టాన్ని చూద్దాం. ఒకరోజు పూర్ణుడు కూర్చొని చదువుకుంటూ ఉన్నాడు గదిలో. కిటికీ దగ్గర అంటే లోపలికి రావడానికి జంకుతాడు, ఎందుకంటే మహేంద్రనాథ్ని చూస్తే కూడా ఇంట్లో వాళ్ళందరూ వెర్రెత్తినట్లు తీవ్రంగా నిరసిస్తారనమాట ఆయన. అందుకని కిటికీ దగ్గర అలా కనిపిస్తాడు. ఇదిగో ఇలా రా గురుదేవులు, ఇదిగో పలానా చోట అక్కడ రెండు రోడ్లు కలిసే చోట సర్కిల్లో కూడలిలో ఉన్నారు, త్వరగా రా అని పిలుస్తారు. అప్పుడు పరిగెత్తి వెళ్తాడంట మన పూర్ణుడు. అబ్బా, అది అది ఆ స్థలము కూడా ఎంత ధన్యత పొందిందో చెప్పలేము అసలు. కలకత్తా నగరంలో గురుదేవులు కాచుకోనున్నారు ఈ పూర్ణుడి కోసం. పూర్ణుడు పరిగెత్తు వెళ్ళాడు. అంతే, అక్కడ ఒకరినొకరు ఎంత అపూర్వమైనటువంటి ప్రేమానురాగాలతో చూసుకుంటారో ఆ పూర్ణుడు వెక్కి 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 ఒక దివ్యోన్మత్తతతో విలపిస్తాడండి, ఏడుస్తాడండి. అక్కడ గురుదేవులు చూపించినటువంటి ప్రేమ అస్సలు అనన్య సామాన్యమైనది, అసలు మన ఊహకి కూడా అందదు. అంత ప్రేమ, అంత ప్రేమ చూపిస్తారు. ఇదే స్థలాన్ని మళ్ళీ ఒక భక్తుడికి చూపించి, అవునయ్యా గురుదేవుల ప్రేమ గురించి అసలు మనం ఏం మాట్లాడుకోగలము, ఏమి మాటల్లో చెప్పగలము, ఏమి నిర్వచించగలము అసలు అని ఒక సందర్భంలో కుముద్ బంద్ సేన్ అనేటువంటి ఒక భక్తుడికి చెప్తాడు మన పూర్ణుడు. అది ఇంకా అద్భుతం చూడండి. అతనేం చెప్తాడు, ఆయన ఇదిగో పూర్ణుడా, మరి గురుదేవుల గురించి గిరీష్ చంద్రఘోష్ ఏమన్నాడో తెలుసా? భలే చెప్పాడబ్బా గిరీష్ చంద్రఘోష్ అంటే. అబ్బా అవునా, ఏమన్నాడు గిరీష్ ఘోష్ గురుదేవుల గురించి ఏమన్నాడు అని అడుగుతాడు పూర్ణుడు. చూడండి ఎంత గొప్పగా చెప్తున్నారంటే, అద్భుతమైన సన్నివేశం అండి. ఈ ఒక్క సన్నివేశము మన పూర్ణుడి చరిత్రలో మనకి ఒక హర్షాతిరేకాన్ని కలిగిస్తుంది, ఒక పులకింతని కలిగిస్తుంది. ఆ గురువుల్ని కలుసుకోవడము, అతను మళ్ళీ పరిగెత్తు తీసుకొని పోయి ఈ భక్తుణ్ణి, అదిగో నేను ఆ ప్రేమని ఇక్కడ చవి చూశానయ్యా, ఈ స్థలంలో ఏది మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఆ రోడ్లు కలిసేటువంటి చోట కలకత్తాలో, ఇక్కడ నేను గురుదేవుల యొక్క ప్రేమను చూశాను. అద్వితీయమైన అపూర్వమైనటువంటి తల్లిదండ్రుల ప్రేమను మించిన లోకాతీతమైన మానవాతీతమైన దివ్య ప్రేమయ్యా అది అని గురుదేవుల ప్రేమ గురించి ఇక్కడ ముచ్చటించుకుంటారు. దానికి గిరీష్ చంద్రఘోష్ ఏం చెప్పాడు అన్న మాటలు కూడా మనము తెలుసుకున్నాం కదా. అట్లాంటి ఆ ప్రేమ తత్వాన్ని పరిపూర్ణంగా పొందాడు పూర్ణచంద్ర ఘోష్. అద్భుతం అసలు పూర్ణచంద్ర ఘోష్. తర్వాత గురుదేవుల యొక్క నిర్యాణం జరుగుతుంది గొంతు క్యాన్సర్తో. గురుదేవులు చెప్తారు చాలామందితో, వీళ్ళు ఎన్నో జన్మల నుంచి సాధనలు చేయడం చేయడం వల్ల మనస్సు పవిత్రమయ్యి అసలు సత్యం ఏమిటి అని గ్రహించగలుగుతారయ్యా. అందుకని తనని భగవంతుడిగా వాళ్ళు భావన చేస్తున్నారనేటువంటి విషయాన్ని అక్కడ చెప్పకనే చెప్తారండి గురుదేవులు. రెండోసారి కలిసినప్పుడు పూర్ణుణ్ణి అడుగుతారు, నువ్వు నన్ను ఏమని భావిస్తున్నావు అని అంటే, మీరు సాక్షాత్తు భగవంతుడే, రక్తమాంసాలు దాల్చి ఈ భువిలో మా కోసం విచ్చేశారని చెప్తాడు. ఇది ఎలా తెలుసుకోగలిగాడయ్యా ఈ పూర్ణుడు అంటే, అప్పుడు దానికి సమాధానంగా చెప్తారు గురుదేవులు, గత జన్మలు ఎన్ని జన్మల నుంచో సాధనలు చేసి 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 పండిపోయి పరిపక్వమైనటువంటి ఆ మనస్థితి, ఆ సాధనల యొక్క పక్వ దశ, నిర్మలమైన అంతఃకరణ, అందువలన సత్యాన్ని వాళ్ళు గ్రహించగలుగుతున్నారు అని చెప్తారు. ఇప్పటికీ మనము రామకృష్ణ మఠంలో ఉన్నటువంటి సంప్రదాయాన్ని అనుసరిస్తూ, అనుసంధానం చేసుకుంటూ, ఆనందాన్ని పొందుతూ ఆ పారవస్య స్థితిని అనుభవిస్తున్నటువంటి భక్తులందరికీ, సాధకులందరికీ ఈ సత్యం వర్తిస్తుందండి. ఎవరైతే చక్కటి సాధనలు చేసుకుంటూ నిర్మలమైన అంతఃకరణతో ఉంటారో వాళ్ళకి రామకృష్ణులు వారి యొక్క దివ్య తత్వము, దివ్య నైజము, సాక్షాత్తు భగవంతుడే అన్నటువంటి మహనీయ మూర్తులందరూ చెప్పినటువంటి ఆ విషయంలో దృఢమైనటువంటి భక్తి విశ్వాసాలు, శ్రద్ధ, దృఢమైనటువంటి నమ్మకము కలిగి తీరుతాయి. అవునా కదా? ఆలోచించండి. అప్పుడెప్పుడో గురుదేవులు చెప్పినటువంటి సత్యాన్ని, ఆ స్టేట్మెంట్ని ఇప్పటికీ మనం అప్లై చేసుకుంటూ రావచ్చు. అంత అద్భుతమైనటువంటి విషయం, అంత దివ్య నైజం. ఎందుకంటే గురుదేవులు ఫస్ట్ మొట్టమొదట్లో చెప్తారు, ఇతను చాలా దివ్య నైజము, మహా దైవీ ప్రకృతి కలవాడని చెప్పినప్పుడు ఏం చెప్తారంటే, నేను ఇతనికి నా ఊహలో బిల్వపత్రాలతో పూజించానయ్యా, సరిపోలేదు, తర్వాత తులసీ దళాలతో అర్చించినప్పుడు అంత కుదురుకుంది, ఇతను సాక్షాత్తు నారాయణాంశ సంభూతుడని చెప్తారు కదా గురుదేవులు. లేకపోతే సామాన్యమైన విషయమా? ఎంతమంది స్వామీజీలతో ఎంత ప్రగాఢమైనటువంటి ఆత్మీయత భావం కలిగి ఉన్నాడో పూర్ణచంద్ర చెప్పలేం. చాలా తక్కువ వయసులోనే మరణించాడు పాపం. ఎప్పుడైతే గురుదేవులు ఈ గొంతు క్యాన్సర్తో బాధపడుతూ మహాసమాధి చెందిన తర్వాత శిష్యులందరూ అత్యంత పేదరికాన్ని అనుభవిస్తూ బారానగర్ మఠంలో తీవ్ర తపశ్చర్యలు చేసుకుంటూ వస్తున్నారో అప్పుడు మన ఈ పూర్ణచంద్రుడు కూడా ఈ బారానగర్ మఠానికి వెళ్తూ వస్తాడు. ఇంట్లో వాళ్ళందరికీ భయం పట్టుకుంది, అమ్మో ఇతను కూడా సన్యాసుల్లో ఎక్కడ కలిసిపోతాడో అని చెప్పి. ఈ మధ్య ఒక వీడియోలో చూశానండి, బారానగర్ మఠంలో ఒక మ్యూరల్ ఆర్ట్, అంటే దాన్ని ఏమంటారంటే గోడ మీద నుంచి ఉబ్బెత్తుగా ఉన్నటువంటి ఒకానొక కళా ప్రక్రియ అది. ఆ కళా సృష్టి మొత్తము మనం ఏదైతే దైవంతో సహజీవనం పుస్తకం మీద ఈ మహాత్ముల యొక్క ఫోటోను చూస్తామో, చిత్రాన్ని, దానిని అత్యంత అద్భుతంగా 9 months back అని ఉంది ఆ వీడియోలో, 9 నెలల క్రితము బారానగర్ మఠంలో ఈ శిష్య మహాత్ముల యొక్క ఆ చిత్రాన్ని ఎంత అద్భుతంగా అక్కడ ఉంచారో గోడ మీద చెప్పలేం. బా, అది చూస్తూ ఉంటేనే మహదానందం వేస్తుంది. అంత దివ్యాతి దివ్యమో గురుదేవుల యొక్క మాయాజాలం అది. ఎందుకంటే ఆయన మీద నుంచి మన భక్తి ప్రపత్తులన్నీ ఈ శిష్య మహాత్ముల మీదకి ప్రసరిస్తాయి. అక్కడ నుంచి తర్వాత స్వామీజీ శిష్యుల గురించి చెప్పేటువంటి మహనీయులు అన్న పుస్తకం చెప్పామంటే మన ఆరాధన ధార అంతా కూడా అటువైపు వెళుతుంది. తర్వాత అక్కడి నుంచి ఇప్పుడు సమస్తమైనటువంటి రామకృష్ణ మఠాల్లో చేరిన ఉన్నటువంటి చేరబోయేటువంటి మహనీయులందరికీ కూడా శిరసు వంచి నమస్కరించి అపూర్వమైనటువంటి పూజ్య ఆరాధన భావంతో మనము ఎంతో ఎంతో పులకించిపోతాం ఆ గౌరవ ప్రపత్తులతో. అబ్బా, ఏమి మహనీయులు, ఏమి ఆ సన్యాస ఆదర్శాలు రామకృష్ణ మఠంలో మాత్రమే చూడగలిగినటువంటి ఆ స్వచ్ఛమైన ఉదాత్తమైన ఆ మనస్తత్వాలు, ఆ ప్రేమతత్వము, పరస్పర సోదర భావాలు, అపూర్వమైనటువంటి ఆ పరిత్యాగ భావనలు, దివ్యమైనటువంటి మహనీయ మూర్తులందరూ కూడా పూర్ణచంద్ర ఘోష్తో చాలా ఆత్మీయతగా మెలగారు. చూడండి, స్వామీజీ 1893లో చికాగో సర్వమత మహాసభల్లో ఒక అద్భుతమైనటువంటి విజయ ఢంకా మోగించిన తర్వాత 1897లో కలకత్తా నగరానికి వచ్చినప్పుడు స్వామీజీని చూడాలని వెళ్తాడు మన పూర్ణచంద్ర ఘోష్. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అక్కడ ఎంత జనం అండి, అసలు చరిత్రలోనే ఒక ఐతిహాసికమైనటువంటి ఘట్టం కదా అది, అపూర్వమైన ఘట్టం. అటువంటి స్వాగత సత్కారం ఎవ్వరికి చరిత్రలో ఎప్పుడూ జరగలేదని కదా మనం చదువుకుంటాం అది. అబ్బా అబ్బబ్బా, అంతటి దివ్యమైన మహత్తరమైనటువంటి సంఘటనలో ఈయన దూరం నుంచి చూసి ఆ జనాల్లో ఇంకా మనం స్వామీజీని చూడలేమని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి స్నానానికి వెళ్ళిపోతూ ఉంటాడు, స్నానం చేస్తూ ఉంటాడు. అప్పుడు త్రిగుణాతీతానంద స్వామి వస్తారు లోపలికి. ఇదిగో పూర్ణ ఏం చేస్తున్నావు, ఇదిగో స్వామీజీ వచ్చారు నీ కోసము. స్వామీజీ బండి ఆపించి ఎక్కడ అదే పనిగా వీళ్ళ ఇంటికి వెళ్ళి మన పూర్ణచంద్ర ఘోష్ ఇంటికి కలవడానికి వెళ్తారండి. అది ఎంత అద్భుతం. ప్రపంచం యావత్తు స్వామీజీ కోసం వెళితే స్వాగతించడానికి ఆ స్వామీజీ, ఆ మహా ఋషి, ఆ యుగాచార్యుడు, తండ్రి మహానుభావుడు, ఆయన వీళ్ళింటికి వచ్చాడు పూర్ణచంద్ర ఘోష్ను వెతుక్కుంటూ తడిబొట్టలతో అలాగే పొంగిపోతూ ఆనందంగా వచ్చేసాడు మన పూర్ణుడు. ఇదిగో నువ్వు తర్వాత మఠానికి రా, తడిబట్టలతో ఎక్కువసేపు ఉండకు అని ప్రేమగా చెప్పి మాట్లాడి వెళ్ళిపోతారు స్వామీజీ. ఏమి అద్భుతమైన ఆశీస్సులండి, ఏమ ప్రేమ అమృతము అసలు వీళ్ళ చరిత్రలన్నింటిలో కూడా అంత మహా అద్భుతం. తర్వాత తర్వాత ఈయనకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తారు ఇంట్లో వాళ్ళు, ఎక్కడ వీళ్ళల్లో సన్యాసుల్లో కలిసిపోతాడు అని చెప్పి. చేసుకున్నప్పటికీ కూడా ఈ లౌకికమైన వ్యక్తుల మధ్య ఈ సమాజంలో ఇమడలేకపోతాడు పాపం పూర్ణచంద్ర ఘోష్. నిజంగా లోపల ఒక అంతరంగికంగా తీవ్రంగా జ్వలించేటువంటి వైరాగ్య జ్వాల, ఆ మహాభక్తి ప్రపత్తులు తట్టుకోలేకపోతుందన్నమాట అతని దేహం. బయటికి ఈ సంసార బంధాలు, సామాజిక విధులు ఇవన్నీ నిర్వర్తిస్తూనే గురుదేవులు ఏదైతే చెప్పారో సంసారంలో ఉంటూ బురద చేపలాగా జీవించయ్యా, బురద దానికి అంటుకోకుండా ఎంత చక్కగా ఉంటుందో ఆ చేప, అట్లే జీవించి చూపించాడు మనకు ఈ పూర్ణచంద్ర ఘోష్. వదులుకోలేదు గురుదేవుల శిష్యులతోటి ఆ యొక్క అపూర్వమైన బంధాన్ని. శాన్ ఫ్రాన్సిస్కోలో ఆ గుడికి సంబంధించినటువంటి పూజా సామాగ్రిని అంతా కూడా తాను పంపించి ఎంతో గొప్పగా తోడ్పాటును అందిస్తాడు. ఎంతో చక్కగా ఇంగ్లీషు గ్రంథాలన్నీ కూడా చదువుతూ చదువుతూ సాధన చేసుకుంటూ ఆ తీవ్రమైనటువంటి అధ్యయనం వల్ల పట్టు పడ్డటువంటి ఆ ఇంగ్లీషు భాషలో vivekananda స్వామి ప్రారంభించి నడిపిస్తున్నటువంటి బ్రహ్మవాదిని అనేటువంటి పత్రికకి ఎన్నో ఎన్నో విలువైన వ్యాసాలు రాసి పంపిస్తూ ఉంటాడు. ఏమి అండి అసలు ఒక గృహస్థకి అంతకంటే ఏం కావాలి? దివ్యమైనటువంటి ధన్యమైనటువంటి జన్మ మన పూర్ణచంద్ర ఘోష్ది. ఎంతకాలం బతికితే ఏముంది? అట్లా చాలా తోడ్పాటును అందిస్తూ వస్తాడు. చాలా ఆర్థిక సహాయం అంతా చేస్తూ వస్తాడు. తాను ఉద్యోగరీత్యా ఢిల్లీ, సిమ్లాలో ఉన్నప్పుడు అక్కడికి ఎవరైనా స్వామీజీలు వస్తే వాళ్ళని ఎంతో అపూర్వంగా సేవించుకుంటూ వస్తాడు. ఒకసారి ఇట్లా ఇంత గొప్పగా జరుగుతూ వస్తుంది. తర్వాత 1911లో ఫ్రెంచి ఒపేరా గాయని మన స్వామీజీ శిష్యురాలు కాల్వే ఆ తల్లి వస్తుంది. ఆ తల్లికి స్వాగత కార్యక్రమాలు, ఆ తల్లికి కావాల్సిన సమస్తమైనటువంటి మర్యాద మన్ననలన్నీ చూపెడుతూ ఈ యొక్క రామకృష్ణ సంఘ ప్రతిష్టని ఎంతో గొప్పగా నిలబెడతాడు పూర్ణచంద్ర ఘోష్. ఎన్ని ఉన్నాయో చరిత్రలో రామకృష్ణ సంఘంతోనూ రామకృష్ణుల సన్యాస శిష్యులతోనూ ముడిపడినటువంటి సన్నివేశాలు పూర్ణచంద్రుడి యొక్క జీవితంలో అంత అద్భుతమైనటువంటి విషయాలన్నీ మనకి కనిపిస్తాయి.
ప్రేమానంద స్వామి ఒకసారి వస్తారు. పూర్ణుడికి చాలా బాగలేదు తీవ్రంగా, వచ్చి పడక మీద అలా కూర్చుంటారు. బాగలేదు ఆయనకి, నిజంగానే మృత్యువు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి సమయం అది. తర్వాత గ్రహిస్తారంట ప్రేమానంద స్వామి ఏమంటే, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, గురుదేవులు ఇతనికి 7 సంవత్సరాలు ఆయుష్ పొడిగించారు అని రాస్తారు అక్కడ. ఎంత గొప్ప విషయం చూడండి. అట్లా శిష్యులందరితో ఒక ఆత్మీయమైనటువంటి గొప్ప బంధము పెనవేసుకుని ఉంది మన పూర్ణచంద్ర ఘోష్కి. అయితే చాలా చిన్న వయసులోనే ఈ విధమైనటువంటి తీవ్రమైన ఆ భక్తి ప్రపత్తులు, ఆ తీవ్ర వైరాగ్య జ్వాల ఒకవైపు సంసార బాధ్యతలు, ఇందాక చెప్పుకున్నట్లు ఈ కర్తవ్యాలన్నిటినీ కూడా నిర్వహిస్తూనే ఆ సామరస్యం కుదరకుండా ఆయనకి చాలా ఆ అనారోగ్యం నుంచి కోలుకోలేకపోతాడు పాపం. చాలా చిన్న వయసులోనే 42, 44 ఆ ప్రాంతం ఉంటుంది ఆయన చనిపోయినప్పుడు వయసు, చనిపోతాడు పాపము. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, అంత తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల్లో ఇక దాదాపు మృత్యు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఎవ్వరు తనని పలకరించడానికి వచ్చినా, ఓదార్చడానికి వచ్చినా, నాకేముంది, ఇదిగో గురుదేవులు నా పక్కనే ఉన్నారు, అండగా ఉన్నారు, నా వెన్నంటి ఉన్నారని అట్లా చెప్పేవారండి. అది ఎంత గొప్ప విషయం చూడండి. ప్రతి ఒక్కరికి తప్పనిసరి అయినటువంటి ఆ మృత్యువు గురించి ఎంత సంసిద్ధతని వ్యక్తం చేస్తూ చక్కగా, ఎంత చక్కగా మహాతల్లి మొన్ననే చెప్పుకున్నాం మనం, నిస్తారిణి ఘోష్ చెప్తుంది కదా, ఎన్ని సాధనలు, ఎన్ని జపాలు, ఎన్ని పారవస్య స్థితులు అనుభవించితే ఏమయ్యా నువ్వు జీవితం యొక్క చిట్ట చివర మృత్యువుని నువ్వు ఎట్లా ఆహ్వానిస్తున్నావో, మృత్యువుకి నువ్వు ఎట్లా సమర్పించుకుంటున్నావో అన్నది చూసినప్పుడే, అంత ధైర్యంగా ధీరోదాత్తతో ఉన్నప్పుడే నీ యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యము, నీ సాధన అంతా తెలుస్తాయి అని చెప్తుంది కదా తల్లి నిస్తారిణి. అట్లాంటి దివ్యమైనటువంటి స్థితిలో, ఆ మనస్థితిలో ఉన్నాడు. ఏమాత్రము ప్రాణభీతి, మృత్యుభీతి లేనటువంటి ధైర్యంతో, నమ్మకంతో, గురుదేవుల పట్ల అచంచలమైన భక్తితో, మొహం నిండా చక్కటి సంపూర్ణమైనటువంటి తృప్తి, ఆనందము, గర్వంతో, ఆ భక్తి ప్రపత్తులతో వెళ్ళిపోతాడు పూర్ణుడు. అక్కడ వాళ్ళ తమ్ముడు చెప్తాడు, ఆ దేహాన్ని తీసుకువచ్చి బయట పెడుతూ ఉండంగా రాత్రి వెన్నెల, చక్కటి వెన్నెల వర్షిస్తోంది, అలాగా ఆహ్లాదకరంగా, దివ్యంగా, నిర్మలంగా. అటువంటి వెన్నెల రాత్రి చుట్టుపక్కల ఎక్కడా లేదు వర్షం అన్నదే, కానీ కేవలం ఇతని శరీరం మీద ఆకాశం నుంచి కొద్ది చినుకులు రాలాయి. భగవంతుడి యొక్క, గురుదేవుల యొక్క ఆశీస్సులు అలాగా వర్షించాయి పూర్ణచంద్రుడి మీద. పూర్ణచంద్రుడు పరిపూర్ణమైనటువంటి గురుభక్తి, దైవభక్తి, దేశభక్తి కూడా ఉందండో. మన ఈయన చరిత్రలో చదివితే అసలు ఎంత గొప్పగా చూపిస్తాడో తన దేశభక్తి తత్వాన్ని మన పూర్ణుడు. అట్లాగా దివ్యమైనటువంటి స్థానాన్ని పొంది గురుదేవుల చేత ఈశ్వర కోటుల్లో ఒక్కడు అని చెప్పించుకున్నటువంటి దివ్యమైన జీవితాన్ని గడిపి మనకు ఒక గొప్ప సందేశాన్ని, స్ఫూర్తిని ఇచ్చి గృహస్థులమైనటువంటి మనమందరము కూడా అటువంటి గొప్ప సాధనతో, అటువంటి భక్తి ప్రపత్తులతో ధరించాలని బోధిస్తూ మనకి ఉపదేశిస్తూ వెళ్ళిపోయాడు పూర్ణచంద్రుడు. ఆ సాధన దిశగా ఆ విధమైనటువంటి ప్రగాఢమైన దృఢమైనటువంటి భక్తి విశ్వాసాలు మనందరికీ కలిగేటట్లుగా గురుదేవులు మూర్తిత్రయం మనల్ని అనుగ్రహించాలని, మనసారా ఆశీర్వదించాలని, వాత్సల్య వర్షాన్ని మన మీద కురిపించాలని ప్రార్థిద్దాం, వేడుకొందాం. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై swami vivekananda.